నమస్తే. ఇటు congress పార్టీ కేబినెట్ విస్తరణలో భాగంగా ఇటు మా సామాజిక వర్గం కావాలంటే మా సామాజిక వర్గానికే మంత్రి పదవి ఇవ్వాలి అని చెప్పేసి కోరుకుంటున్న పరిస్థితి. సో మాట్లాడదాం దీనిపైన. మనతో పాటు మాట్లాడే congress పార్టీ సీనియర్ నాయకులు Pidamarthi Ravi అన్న. చెప్పండి అన్న, మీరు ప్రెస్ మీట్ కూడా పెట్టారు అన్న, అలాగే చాలా మంది పైరవీలు చేస్తున్నారు, ఎవరు వాళ్ళు ఢిల్లీకి వెళ్తా ఉన్నారు. సో మీరు ఎవరికి ఇవ్వాలనుకుంటారు, ఏం చెప్తారు?
అంటే నేను వివేక్ ఇవ్వద్దని నేను అనట్లేదు, మాదిగలకి ఏమని అడుగుతా ఉన్నా. ఎందుకంటే మాదిగలది పెద్ద కులం, రేపు congress పార్టీ ఎన్నికలకు ఉపయోగపడే కులం. ఎంతోమంది స్వార్థపరులు మాదిగగూడలోకి హిందుత్వ జెండాని తీసుకొచ్చి మతం మతోన్మత పార్టీని తీసుకురావాలని కుట్రలు చేసినా మేమంతా congress పార్టీ వైపు ఉన్నాం. అందుకోసం రాహుల్ గాంధీ గారికి మా విజ్ఞప్తి ఏంటంటే మా కులాన్ని సంఖ్యను చూసి మాకు ఇవ్వండి. ఇవాళ హైదరాబాద్లో నగరంలో మా కులానికి ఎవరన్నా పని వచ్చినా ఏదైనా అవసరం వచ్చినా మాకు ఇక్కడ సెంటర్ పాయింట్ వల్ల ఎవరు లేరు. దానివల్ల మేము మంత్రి పదవి అడుగుతున్నాం. పెద్ద కులం, మళ్ళీ సింగిల్ లార్జెస్ట్ కమ్యూనిటీకి ఈ తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఉద్యమం జరిపినటువంటి మాదిగ జాతికి మంత్రి పదవి లేకపోతే అది శత్రువర్గానికి లాభం అవుతుంది. కాబట్టి మంత్రి పదవి ఇవ్వాలని నేను congress పార్టీకి ఏఐసీసీకి విజ్ఞప్తి చేస్తాను.
అంటే ఆల్రెడీ ఇప్పుడు చాలా మంది కూడా ఢిల్లీకి వెళ్ళారు, అక్కడ మంత్రాలు కూడా జరుగుతున్నాయని చెప్పేసి అందులో ప్రధానంగా చూసుకుంటే Vivek Venkataswamy కావచ్చు, వీళ్ళు ఇలాంటి వాళ్ళ పేరు అంటే ఆల్రెడీ వాళ్ళ ఇంట్లో పదవులు ఉన్నా సరే మళ్ళీ మంత్రి పదవి కోసం వినిపిస్తా ఉన్న పరిస్థితి. సో ఏమంటారు?
ఆల్రెడీ వాళ్ళ ఇంట్లోనే మూడు ఉన్నాయి, ఇప్పుడు అదనంగా మంత్రి పదవితో వాళ్ళకి వచ్చే పెద్దగా ఏం లేదు. కాబట్టి మాదిగలకు ఎంపీ టికెట్ ఇవ్వలేదు, ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఎమ్మెల్యే టికెట్లు కూడా తక్కువ ఇచ్చారు. కాబట్టి మినిస్టర్ ఇచ్చి దాన్ని బ్యాలెన్స్ చేయమని అడుగుతా ఉన్నా. అటువైపు నుంచి భట్టి విక్రమార్క గారు, ప్రసాద్ గారు, స్పీకర్ గారు ఉన్నారు కాబట్టి మా దగ్గర మా తరపు నుంచి ఒక దామోదర రాజనరసింహ గారే ఉన్నారు, ఆయన మెరిట్లో వచ్చిండు కాబట్టి మాదిగలకు ఒకటి ఇస్తే బ్యాలెన్స్ అవుతుందని తెలియజేస్తా ఉన్నా. వివేక్ మెరిట్లో వస్తుంది కాబట్టి మాదిగలకు మాదిగ కోటాలు ఏమని అడుగుతా ఉన్నా.
అంటే ఒకవేళ Vivek Venkataswamy కి ఇస్తే మళ్ళీ మిగతా ఇతర వాళ్ళకి అంటే ఇతర వాళ్ళ గురించి ఏమైనా అడుగుతా అడగాలి?
వివేక్ నా ఎస్సీ కోటాలు అడుగుతలేడు, ఆయన ఆయన జనరల్ అడుగుతుండు. ఆయనకి ఇచ్చుకున్నా మాకేం అభ్యంతరం లేదు. కానీ మాదిగ కోటలో మాత్రం మాదిగకు ఒకటి ఇవ్వాల్సిందే, అప్పుడు బ్యాలెన్స్ అవుతుంది. మాదిగ రెండు, మాల రెండు.
అలాగే ఓన్లీ మినిస్ట్రీ కోసం అడుగుతున్నారు మీరు, అలాగే వర్కింగ్ ప్రెసిడెంట్లు కూడా చేంజ్ చేస్తే వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా పెంచే ఛాన్సెస్ ఉంది అని చెప్పేసి కూడా వినిపిస్తుంది. సో దానికి ఏమన్నా కూడా అడుగుతారు?
ఆల్రెడీ మాదిగలకు వర్కింగ్ ప్రెసిడెంట్ వస్తుంది ఖచ్చితంగా, ఎందుకంటే బీసీ పీసీ ప్రెసిడెంట్ కాబట్టి ఒక ఓసీ, ఒక ఎస్టీ, ఒక ఎస్సీ, ఒక ముస్లిం అట్లా అనుకున్నారు. సో మాకు ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గం కోటాలో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాదిగలకు వస్తుంది.
సో పీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్లో మీ పేరు ఉండబోతుంది అనుకోవచ్చా మేము?
నా పేరు ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ ఎమ్మెల్యేకి ఇవ్వాలనుకుంటున్నారు. ఇప్పుడైతే ఎవరైతే మంత్రివర్గంలో అవకాశం కోసం తిరుగుతున్నారో వాళ్లకు వస్తానని అనుకుంటా ఉన్నా.
సో మళ్ళీ అంటే మీరు చాలా congress పార్టీ సీనియర్ నాయకులు కూడా మీరు ఏమైనా ప్రపోజల్ పెట్టారంటే ఈ చైర్మన్ పదవి కావాలి ఇలాంటి అని చెప్పేసి, ఎందుకంటే ఇప్పటికి ఆల్రెడీ పద్దెనిమిది నెలలు అవుతుంది అధికారంలోకి వచ్చి. సో దీనికి
చైర్మన్ అయితే అడుగుతా ఉన్నా. అది కూడా ఈ మంత్రివర్గ విస్తరణ మరి రాష్ట్ర పీసీసీ కార్యవర్గం అయిపోయినాక వచ్చే విస్తరణలో అంటే మన చైర్మన్ల విస్తరణలో నాకు అవకాశం రావచ్చు.
Thank you అండి.